నోరు ఎమ్మెల్యేలను
నోరు జారి యా నోరు జారి ఎమ్మెల్యేలని కంట్రోల్లో పెట్టండి, ఇన్ఛార్జి మంత్రులకి సీఎం హుకుం. ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన
చంద్రబాబు నాయుడు గారు కొన్ని సందర్భాల్లో భలే భలే ఆలోచిస్తారండి. ఎంత బాగా ఆలోచించి ఇట్లా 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 రూట్ చేస్తారు. నేనేమంటానంటే చాలామంది మంత్రులు కొత్తోళ్ళు, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు చాలామంది సీనియర్లు, వీళ్ళు పోయి వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలని నాకు అర్థం కాదు.
అవును,
కష్టం కదా, వాళ్ళకి సీనియారిటీ అనేది ఒకటి ఉండిద్ది కదా పార్టీలో. రేపు బాబు గారు ఈ ఎమ్మెల్యే ఏదైనా గట్టిగా వాళ్ళని అట్లా కాదండి ఇట్లా అని మాట్లాడితే సీనియర్ ఎమ్మెల్యే వచ్చి ఏందండి ఈ మంత్రి ఇట్లా మాట్లాడుతున్నాడని చెబితే మళ్ళీ ఆయన పిలిచి వాళ్ళని ఏమయ్యా పెద్దలతోటి ఎలా మాట్లాడుకోవాలో తెలియదా అని చెప్పని అంటారు కదా.
వీళ్ళ క్లాసు.
ఇప్పుడు మన్ ఇక్కడేమన్నా ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న సామెతగా ఉండిద్ది. జనరల్గా ఎమ్మెల్యేల అసంతృప్తిలో కొంతమంది వాటిల్లో కొన్ని దగ్గరగా ఉండుండొచ్చు, కొన్ని వాస్తవాలు ఉండొచ్చు. కొంతమంది కొన్ని ఉన్న అంశాలని కొంత తనకి ఉన్నటువంటి సొంత ఆవేదనని వాటిని ప్రభుత్వం మీదగా తీసుకొచ్చి రుద్దినటువంటి సందర్భాలు ఉన్నాయి. కొన్ని అనవసరమైనటువంటి అసంకల్పితమైనటువంటి వివాదాలు ఉన్నాయి. అవి ఏంటి అని అంటే అసంకల్పితమైనటువంటి సందర్భము వివాదం ఏంటంటే బాలకృష్ణ గారిది అదొకటి అసంకల్పితమైనటువంటి సందర్భం, అదేదో మామూలుగా ఏదో జరిగింది.
యా వ్యక్తిగత ఎజెండా. యా అప్పటికప్పుడు యా అనుకోకుండా ఎస్ ఫ్లోలో
అట్లాగే బోండా ఉమామహేశ్వర గారిది ఇవి అట్లాగే జరిగింది. బుచ్చయ్య చౌదరి గారు లాంటిది ఏమన్నా దాని వెనక ఆయనకి మరొక ఆవేదనతో కూడుకున్నదేదో ఉంది, దాని పర్యవసానం.
కొద్దిగా
సుధీర్ రెడ్డి ఆయనది ఇంకొక టైప్ ఆఫ్ వివాదం. సరే, సోమిరెడ్డి గారిది ఇంకొక వివాదం.
సుజనా చౌదరి గారు, యా సోమిరెడ్డి
ఇట్లా రకరకాల రకరకాలైనటువంటి అంశాలు చోటు చేసుకున్న నేపథ్యంలో వీళ్ళందరినీ మీరు వారించాలి కదా, మీరు ఆపాలి కదా, మీరు చెప్పాలి కదా అని అంటే అందుట్లో అసలు చాలామందికి అసెంబ్లీనే కొత్త, ఫస్ట్ టైము, కొంతమందికి అసలు పాలిటిక్సే కొత్త, ఫస్ట్ టైము వచ్చారు. వాళ్ళకి సరైనటువంటి ఇంతవరకు మార్గదర్శకత్వం లేదు. వాళ్ళకి అసలు ఒక ఒక మంత్రిగా ఒక బాధ్యతగా అసలు ఎలా చెయ్యాలి, తమ డిపార్ట్మెంట్ ఏంటి, డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సిస్టమ్ ఏంటి, ఏ స్కీమ్స్ ఉన్నాయి, వాటిని ఎట్లా తీసుకెళ్ళాలి, పబ్లిక్లోకి ఎలా తీసుకెళ్ళాలి, పబ్లిక్ని ఎలా మనం ఇచ్చేయాలనేటువంటిది కూడా లేదు.
రూట్. యా యా
అమ్మయ్య గెలవంగానే చంద్రబాబు నాయుడు గారు మనకు మంత్రి ఇచ్చారు, అమ్మయ్య ఇంతకంటే కావాల్సింది ఏముంది, మనల్ని చాలా గొప్పగా చూశారు, నిజంగా మనం అంత గొప్పవాళ్ళం కదా అని వాళ్ళకు వాళ్ళు అనుకొని వాళ్ళకు వాళ్ళు నడుచుకున్నటువంటి సందర్భాలు ఇట్లాంటివి చాలా ఉన్నాయి. బట్ వీటన్నిటికంటే ముందు ఎక్కడో పార్టీలో కొంత అసంతృప్తి భావజాలం ఉంది.
ఉంది.
దానికి రీజన్స్ కొంతమంది మంత్రులు కావచ్చు, కొంతమంది పార్టీలో జరుగుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఇంకో నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే వాళ్ళకి పనులు జరుగుతున్నాయి మాకు జరగట్లేదు అనేటువంటి భావన కావచ్చు.
యా
వాటిపైన ఒక ప్రత్యేక పర్యవేక్షణ చేయాల్సిన బాధ్యత అది చంద్రబాబు నాయుడు గారికి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సీఎంఓలో కానీ ఇటు పార్టీ ఆఫీసులో కానీ పార్టీ లైన్ని ప్రభుత్వానికి సమాంతరంగా పార్టీ లైన్ని నడిపేటువంటి వ్యక్తులు కరువయ్యారు, లేరు. ఆ పార్టీ లైన్కి సమాంతరంగా నడిపేటువంటి ఒక వ్యవస్థని బిల్డ్ చేయాల్సినటువంటి బాధ్యత అది చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అలా చేస్తే చాలా వరకు ఈ అసంతృప్తి సమస్యలన్నీ కూడా పరిష్కరించబడి వీరి దగ్గరికి చాలా నామినల్ కండిషన్స్లో వస్తాయి.
ఎస్
అలా కాకుండా ఇలాగే ఉంచితే, ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్, ఆటోలు ఈరోజు two point nine three lakhs మెంబర్స్కి నాలుగు వందల అరవై కోట్లు వేశారు.
yeah అవును అవును సార్.
వాటన్నిటినీ ఆన్లైన్లో అప్లై చేసుకోమన్నారు, ఆన్లైన్లో అప్లై చేసుకున్నారు, ఆన్లైన్లో డబ్బులు ఇచ్చేశారు. పార్టీ ఎమ్మెల్యే బాధ్యత ఎక్కడా లేదు, పార్టీకి సంబంధించిన లైన్ లేదు. అదే పార్టీ లైన్ ఉంటే ఎమ్మెల్యేలందరికీ ఇదిగో మీ జిల్లాకి మీ కాన్స్టిట్యున్సీకి ఇన్ని ఇస్తున్నాము, వీటన్నిటిని అప్లై చేసుకోమని గైడెన్స్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళకి ఒక ముందుగా డైరెక్షన్ ఇవ్వటం వలన వాళ్ళు మండల లీడర్లకు చెప్పి వాళ్ళని లిస్టు మీరు ముందుగా అప్లై చేసుకోండి అని చెప్పేదానికి అవకాశం ఉండేది.
వాళ్ళని కూడా భాగస్వామ్యం చేసేలాగా. యా అవును అవును సార్.
అలాంటిది లేకపోయింది.
అవును
లేకపోయేటప్పటికి ఎవరైతే ఈ ఆటోల్లో జగన్మోహన్ రెడ్డి గారి స్టిక్కర్ వేసుకొని జెండా పట్టుకొని తిరిగినటువంటి వాళ్ళు తొందరగా అప్లై చేసుకున్నారు. మన కూటమి ప్రభుత్వం కదా అప్లై చేసుకుందాం అనుకున్న వాళ్ళు వెనకబడ్డారు.
అవును.
సరే, దాంట్లో కొంతమందికి వచ్చి కొంతమందికి రాక, సరే వాళ్ళకు వచ్చి వీళ్ళకి రాక ఇట్లా నడుస్తూ ఉన్నాయి. ఎప్పుడూ కూడా పార్టీ లైన్ అనే దాన్ని ఒకటి అంటే ది బెస్ట్గా చంద్రబాబు నాయుడు గారే చేయగలుగుతారు. ఆ లైన్ గీసి ఉంచితే, ఆ లైన్కి సంబంధించిన వ్యక్తులను తయారు చేస్తే, ఆ వ్యక్తులు దాన్ని నడిపించగలిగితే చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయేమో అని అనిపిస్తూ ఉంది.
శ్రీనివాస్ ఉన్నారు సార్.
శ్రీనివాస్
బయట ఒకటి ఉంది సార్, బయట తీసుకున్నాను. ఎస్, బయట ప్లీజ్.
రాసిస్తారు, మీరు చెప్పేస్తారు, మేము వింటాము, ఇంటికి పోతాం. ఇదేనా నీతి వాక్యాలు చెబుతున్నారు. వాళ్ళ ఆఫీసులకు వెళ్తే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో మనం కూడా చూస్తా ఉన్నాం. వాళ్ళ లెక్కపత్రం లేదు. చంద్రబాబు గారు చెప్పినట్టుగా మనసు ఉంటే మార్గం ఉంటుంది. అసలు మనసే లేకపోతే మనమే.
యా శ్రీనివాస్.
శ్రీనివాస్ Srinivas.
Good evening Vamsi గారు. మొత్తంగా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశం నిన్న జరిగినటువంటి క్యాబినెట్
యా శ్రీనివాస్ చెప్పండి.
పూర్తి స్థాయిలో మంత్రులకు సంబంధించినటువంటి అంటే క్యాబినెట్ క్యాబినెట్ ఎజెండా పూర్తయిన తర్వాత పూ పూర్తి స్థాయిలో మంత్రులకు సంబంధించినటువంటి దాంట్లో ప్రత్యేకంగా సమావేశం అవడం జరిగింది. రా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశాల మీద పూర్తి స్థాయిలో మంత్రులకు దిశానిర్దేశం చేసినట్టు కనపడుతుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి దాంట్లో వ్యవహారంలో ఇప్పటికే ఎవరైతే కొంతమంది మీద ఆరోపణలు రావడం, మీడియాలో వాళ్ళ పేర్లు రావడం, లేకపోతే పూర్తి స్థాయిలో వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గాల పరిధిలో వాళ్ళ మీద వ్యతిరేకత కానీ, లేకపోతే ఇతరత్ర వ్యవహారాలు ఏమన్నా బయటికి ప్రభుత్వానికి కానీ తెలిసినా కానీ వాళ్ళందరినీ అట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు ఇప్పటికే చాలా మందితో చేయడం జరిగింది. అయితే నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి దాంట్లో అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి సంబంధించినటువంటి దాంట్లో ఈసారి భారీ స్థాయిలో విజయం సాధించడం జరిగింది. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై నాలుగు మంది వాళ్ళు గెలిచారంటే నో కేవలం వైసీపీకి పదకొండు వచ్చి అంటే నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి మాట్లాడడం కూడా కష్టంగా ఉంటుంది. రెండోది అదన్నీ అంటే ఇప్పుడు కూడా జిల్లాలకు సంబంధించినటువంటి దాంట్లో ఇరవై ఆరు జిల్లాలు అయినాయి కాబట్టి జిల్లా ఇన్ఛార్జి మంత్రులు లోక్సభ పరిధిలో దాదాపు ఒక ఏడు నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి ఇట్లా జిల్లాల ఇన్ఛార్జి మంత్రులకే దానికి బాధ్యత అప్పచెప్పి వాళ్ళందరినీ కూడా కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత మీకే ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం అసెంబ్లీలో జరిగినటువంటి అసెంబ్లీ గత వారంలో ఎనిమిది రోజులు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేలు కట్టుదప్పి మాట్లాడారని ఒక భావనకి చంద్రబాబు నాయుడు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే రెండు మూడు ఇష్యూస్ చాలా వివాదాస్పదం అవడం, చాలా పెద్దగా అంటే కూటమి కూటమిలో ఏదైతే మూడు పార్టీలు ఉన్నాయో ఆ కూటమికే భగ్నం, కూటమి కలయికకే భగ్నం కలిగేటువంటి వ్యవహారం జరిగింది అనేటువంటిది ప్రధానమైనటువంటిది.
Okay
కాబట్టి అలా చేయకుండా ఉండాల్సినటువంటి అవసరం ఏదైతే ఉందో ఆ జిల్లాలకు సంబంధించినటువంటి దాంట్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రులు బాధ్యత తీసుకొని అందరితో వ్యక్తిగతంగా మాట్లాడడం, వాళ్ళ వాళ్ళ జిల్లా పర్యటనలకు వెళ్ళినప్పుడు ఆ ఎమ్మెల్యేలతో కూర్చొని మాట్లాడడం, ఏమైనా ఇష్యూస్ ఉంటే వెంటనే చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే అధికారులతో వాటిని కోఆర్డినేట్ చేసి ఆ పనులు చేయించేలా చూడటం లాంటివి చేయడం వలన ఈ రకమైనటువంటి సమస్యలు రావు.
right
అసెంబ్లీలో ఆ రకంగా ఎమ్మెల్యేలు కానీ మాజీ సీనియర్లు అయినటువంటి వాళ్ళు కూడా అలా రకంగా మాట్లాడకుండా ఉండేవాళ్ళు.
okay. అలాగే Srinivas.
కాబట్టి ఇది కొంచెం మంచి పరిణామంగానే భావించవచ్చు. ఎందుకంటే నూట అరవై నాలుగు మందితో కూడా మాట్లాడలేరు కాబట్టి అక్కడ ఏమన్నా సమస్య పరిష్కారం కాకపోతే నా దగ్గరికి తీసుకురండి అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చెప్పినట్టు తెలుస్తుంది.
Okay
ఏదేమైనప్పటికీ కూడా కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక రకమైనటువంటి ఒక భయాన్ని కానీ లేకపోతే
right right okay Srinivas, right.